Hello people, welcome to home book of Sree. ఈ ఎపిసోడ్ 31st night December మేము ఎలా ఎంజాయ్ చేసామని చూపిస్తున్నాను. మేమైతే తిరుపతిలో నైట్ 10:30 అలా స్టార్ట్ అయిపోయామండి. బయటికి వెళ్ళి ఎలా ఉంది, బయట అందరూ ఎలా ఉన్నారు, ఉన్నారా లేరా చూద్దామని అయితే వెళ్ళాము. రోడ్స్ అయితే చాలా వరకు ఖాళీగా ఉన్నాయి. ఇది శిల్పారామం దగ్గర ఎంట్రన్స్. స్టార్టింగ్లో కొంచెం హడావిడిగా ఉంది కానీ తర్వాత ఏం అనిపించలేదు. తర్వాత ఇంకొంచెం ముందుకెళ్ళి అలిపిరి దగ్గర మొత్తం చూసాము. లైటింగ్స్ అవి చాలా బాగా డెకరేట్ చేస్తున్నారు, ఎందుకంటే ముందు రోజు ఏకాదశి కాబట్టి. అంతా చూడ్డానికైతే చాలా బాగుండిందండి. కానీ సెలబ్రేషన్స్కి అయితే గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినట్టు లేదు. చాలా వరకు ఎక్కడికక్కడ పోలీస్ వాళ్ళందరూ ఉన్నారు. ఆ తర్వాత 12కి మేము మాకు మేమే, నేను మా ఆయన హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకొని అలా బండి మీద ఉన్న ఫస్ట్ టైం వాళ్ళు కూడా ఆ రోజే పెట్టారంట shop, just startup business. Air bypass రోడ్లో కోషా పక్కన ఉంటుంది. జస్ట్ ట్రై చేసాం, బాగా అనిపించింది. New year celebration with a sweet అన్నట్టు స్వీట్స్తో తిని హ్యాపీ న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకున్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంట్లో పూజ స్టార్ట్ చేసి టెంపుల్కి అయితే వెళ్ళాము. నా ఫేవరెట్ వెంకటేశ్వర స్వామి గుడి. ఎందుకో ఈ గుడిలో వచ్చే పాజిటివ్ వైబ్ నాకు ఎక్కడ అనిపించదు. ఇది ఎక్కడుందో మీకు తెలిస్తే మీరు కమెంట్స్లో చెప్పండి. ఈవినింగ్ అయితే మేము మళ్ళీ రీ రిలీజ్ చేసిన నువ్వు నాకు నచ్చావు మూవీకి వెళ్ళిపోయాం. చాలా ఎంజాయ్ చేసాం. Thanks for watching.